అనన్య కాంచన కాటి కాపరిని ఒక రూమ్లో బంధించి ఉంచుతారు. దర్శన్ అనుకోకుండా ఆ రూమ్లోకి వస్తాడు. కాటి కాపరిని చూసి కాటి కాపరి నోటికి ఉన్న చేతులకి ఉన్న కట్లను ఊడదీస్తాడు. ఎవరు నువ్వు, ఎందుకు నువ్వు ఇలా ఉన్నావు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. శరణ్యమ్మ మీకు తెలుసా, శరణ్యమ్మను పిలుస్తారా అని కాటి కాపరి దర్శన్ని అడుగుతూ ఉంటాడు. శరణ్య నీకెలా తెలుసు, శరణ్యను ఎందుకు పిలవాలి అని దర్శన్ కాటి కాపరిని అడుగుతూ ఉంటాడు. అన్ని విషయాలు చెప్తాను బాబు, ముందు ఆ అమ్మని పిలవండి అని చెప్పి కాటి కాపరి అంటూ ఉంటాడు. ఇక దర్శన్ వెళ్ళి శరణ్యను తీసుకొని కాటి కాపరి దగ్గరకు వస్తాడు. మీరు ఇక్కడున్నారా, మీకోసం నేను అంతా వెతుకుతున్నాను అని శరణ్య కాటి కాపరిని అంటూ ఉంటుంది. అమ్మ శరణ్య, నన్ను వాళ్ళు బంధించారమ్మా అని కాటి కాపరి చెప్తూ ఉంటాడు. ఎవరు నిన్ను బంధించింది అని శరణ్య అడుగుతూ ఉంటుంది. వాళ్ళను నేను చూశానమ్మా, వాళ్ళను నీకు కూడా చూపిస్తాను రామ్మా అని చెప్పి కిటికీలో నుంచి అనన్య కాంచన్ను కాటి కాపరి శరణ్య దర్శన్లకు చూపిస్తూ ఉంటాడు. అంతేకాదమ్మా, ఆ అమ్మాయి చనిపోయిన రోజు వీళ్ళిద్దరూ అక్కడికి కూడా వచ్చారు, వీళ్ళిద్దరూ కలిసి నాటకం ఆడారు అని చెప్పి కాటి కాపరి శరణ్యకు చెప్తూ ఉంటాడు. అమ్మాయి చనిపోయినట్టు నాటకం ఆడారా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. అవునండి, నాటకం ఆడింది, మొత్తం ప్లాన్ చేసింది అంతా కూడా అనన్యక్క కాంచన పెద్దమ్మనే అని శరణ్య చెప్తూ ఉంటుంది. అవును బాబు, ఆ అమ్మాయి కాలు జారి లోయలో పడిపోయింది, శరణ్యమ్మ ఆ అమ్మాయిని లోయలోకి తోసేలేదు బాబు అని కాటి కాపరి దర్శన్కి చెప్తూ ఉంటాడు. ఇప్పటికైనా నిజమేంటో అర్థమైందా అండి, షమీరను నేను చంపలేదండి అని చెప్పి శరణ్య అంటూ ఉంటే దర్శన్ షాక్ అయ్యి తల పట్టుకొని అలానే చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.